ఆయన
Love you.
ఆయన ఈ దీక్ష దేనికోసం అన్న?
Deeksha Bigg Boss season nine అతి త్వరలో స్టార్ట్ అవుతుంది.
ఓకే,
ఈసారి నైన్ కి నాకు కూడా అవకాశాలు అని చెప్పేసి రికమెండేషన్ కోసం నిరాహార దీక్ష.
నేను దీక్ష చేస్తేనే వస్తుంది అవకాశం రాదా?
అంతే కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గం ఎన్నుకు ఎంచుకుంటారు. చాలా మంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళ పర్సనల్ యూట్యూబ్ ఛానల్ పెట్టేసి ఫేమస్ అయ్యారు. నేను నీలాంటి నా స్టార్టింగ్ నుంచి కూడా నేను నా సొంత యూట్యూబ్ ఛానల్ లేదు, ఇది కేవలం పెట్టాలని చెప్పేసి ఏదో ఒకటి ఉండాలని చెప్పేసి ఇంకా ఇంకా ఇది ఓపెన్ చేయలే. ఇప్పుడు ఓన్లీ ఇప్పుడే పెట్టినా ఈ ఛానల్ పెట్టాలని చెప్పేసి అన్ని మొత్తం ఆ చిన్న ఆ వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానళ్ళకే చెప్తున్నా. అందు గురించి మన మిత్రులు ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారని.
మీరు బిగ్ బాస్ కు దేనికి పోవాలంటున్నారు? దేనికోసం బిగ్ బాస్ కు దేనికి పోవాలంటున్నారు
అందరు దేనికోసం పోతారు భయ్యా?
అంటే మీకు ఏమైనా
ఇప్పుడు ఇది nine one two three four five six seven అయిపోయినాయి. ఆ సెవెన్ అందరు దేనికోసం పోయారు? వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తా. వాళ్ళ వాళ్ళందరూ ఏం చేస్తారు, నేను కూడా అదే చేస్తా. మన ప్రత్యేకత ఏముండదు కదా. వాళ్ళందరికీ పప్పన్నం పెడితే మనకు కూడా పప్పన్నం పెడతారు, వాళ్ళందరికి మటన్ పెడితే మనకు కూడా మటన్ పెడతారు కదా. ప్రత్యేకత ఏముండదు కదా. అందుగురించి వాళ్ళు టాస్క్ ఏ టాస్క్ ఇస్తారు, టాస్క్ ఆడతాము. మనం ఆడిన దాన్ని బట్టి రిజల్ట్ ఉంటది.
మీకు బిగ్ బాస్ పోవడం ఇది ఒకటే ఉందా? మీ మార్గం వేరే మార్గం లేదా అండి?
నేను నేను ఎంచుకున్న మార్గం ఇది. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గం ఎంచుకుంటారు. నేను నేను ఎంచుకున్న మార్గం ఇది.
ఓకే
ఇప్పుడు మనం ఈ నుంచి విజయవాడ పోవాలనుకున్నాం అనుకోండి, ఒకళ్ళు బైక్ మీద పోతారు, ఒకళ్ళు బుల్లెట్ మీద పోతారు, ఒకళ్ళు కార్ మీద పోతారు, ఒకళ్ళు బస్సు మీద పోతారు, ఒకళ్ళు లారీ మీద పోతారు. నేను ఎంచుకున్న దారి ఇది. బిగ్ బాస్ టీమ్ కి ఆ శ్రీత గౌరవనీయులైన నాగార్జున గారికి, అలాగే బిగ్ బాస్ టీమ్ కి మీరు ప్రతి సంవత్సరం బిగ్ బాస్ సందర్భంలో కామన్ మ్యాన్ కి అవకాశం ఇస్తున్నారు. కామన్ మ్యాన్ కోటలో నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి, అలాగనే నేను ఆ సినిమా యాక్టర్ కూడా హరిహరి రమల చేశాను, గొర్రె పురాణం సుహాస్ హీరో గొర్రె పురాణం చేశాను, అట్లాగే హనుమాన్ సినిమా చేశాను, ప్రేమరాస్ అనే సినిమా కూడా హీరోగా చేస్తున్నాను. మధ్యలో ఆగిపోయింది కొంచెం మనీ ప్రాబ్లం వల్ల.
ఓకే
నేను కూడా ఒక సినిమా యాక్టర్, ఎందుకంటే అందులో మొత్తం సినిమా సినిమా యాక్టర్లకు అవకాశం ఇస్తున్నారు కదా, అందు గురించి ఒక సినిమా యాక్టర్ గా, ఒక కామన్ మ్యాన్ గా నాకు అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నా.
అవును,
పిలుస్తారని ఆశిస్తున్నా.
ఏమండి?
కంపల్సరీ వంద శాతం.
ఏమండి, ఈ చెల్లెవారి నాకన్నా పెద్ద యాక్టర్.
ఉంటే ఇందిరా పార్క్ కాడ ధర్నా చేస్తారు, నిరాహార దీక్ష చేస్తారు.
నా బొంగు కాదు, ఇక్కడ ఎవరు ఇప్పటివరకు చేయలే.
అక్కడ ముఖ్యమంత్రి ఏం రాడు కదా.
అయిపోతుంది.